ఆయన మాటలు ఆ నియోజకవర్గంలోని టీడీపీలో ఊహించని విధంగా కలకలం రేపాయి. మిత్రపక్షం కోసం సీటు త్యాగం చేసిన మా నాయకుడిపై ఇలాంటి మాటలా అంటూ క్యాడర్ కూడా కస్సుమన్న పరిస్థితి. దీంతో స్వయంగా రంగంలోకి దిగి పరిస్థితిని చక్కబెట్టాల్సి వచ్చింది ఆ మంత్రి గారు.
తన పేరు మీద వచ్చిన ఆడియో వివాదంపై ఏపీ మంత్రి పొంగూరు నారాయణ క్లారిటీ ఇచ్చుకున్నారు. ఇటీవల నెల్లూరు టీడీపీ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన మంత్రి నారాయణ కాకినాడ పార్లమెంటరీ సెగ్మెంట్లో జనసేన టీడీపీ శ్రేణుల మధ్య తలెత్తిన వివాదం గురించి ప్రస్తావించారు. అయితే వర్మను జీరో చేశారని నారాయణ అన్నట్టుగా ఉన్న ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ ఆడియోను కొందరు తమకు అనుకూలంగా మార్చుకోవడంతో వర్మ అనుచరులు, పిఠాపురం టీడీపీ శ్రేణులు ఇబ్బంది పడ్డాయి. ఈ విషయం అధినాయకత్వం వరకు వెళ్లడంతో స్వయంగా మంత్రి నారాయణ రంగంలోకి దిగాల్సి వచ్చింది. మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ గురించి తాను చేసిన వ్యాఖ్యల్ని ఎడిట్ చేసి సోషల్ మీడియాలో ప్రచారం చేశారని క్లారిటీ ఇచ్చారు మంత్రి నారాయణ.
అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా జీరో ప్రాబ్లం ఈరోజు అని చెప్తే దాన్ని వక్రీకరించి రకరకాలుగా దాన్ని సోషల్ మీడియాలో పంపించారు. ఇది కరెక్ట్ కాదు. వైసీపీ నాయకులు ఏమనుకున్నా ఏం చేసినా మా మధ్య ఎటువంటి భేదాలు రావండి. ఆయన చాలా హ్యాపీ ఈరోజు. యాక్చువల్గా పిఠాపురంలో వర్మ గారు చాలా హ్యాపీ. ఎందుకంటే ఆ వీడియో రాగానే నాకే ఫోన్ చేశారు, సార్ ఇలా ఆ వీడియోలో వక్రీకరించి చేస్తున్నారు అని ఆయనే ప్రశ్నించారు.
పిఠాపురంలో టీడీపీ జనసేన మధ్య ఎలాంటి విభేదాలు లేవన్నారు మాజీ ఎమ్మెల్యే వర్మ. మంత్రి నారాయణ వ్యాఖ్యలపై కొంతమంది తప్పుడు ప్రచారం చేశారన్నారు.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఏదైనా ఇష్యూ అయినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. నెల్లూరు ఇష్యూ మీద మాట్లాడుతూ కూటమి వచ్చాక కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి, సీట్లు రాకపోవచ్చు, అది వర్మకి రాలేదు సీటు, అయినా అక్కడ మేము కోఆర్డినేషన్తో వెళ్తున్నాం, అక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా జీరో చేసామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు. 23 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు దూకమంటే దూకుతాం, ఆగమంటే ఆగుతాం, పని చేయమంటే పని చేస్తాం. అలాగే లోకేష్ గారి నాయకత్వంలో కూడా మేము ఆ విధంగా పనిచేస్తున్నాం.
రాష్ట్ర స్థాయిలో కూటమి పార్టీల మధ్య సఖ్యత సాఫీగా సాగుతున్న పిఠాపురంలో మాత్రం తరచూ ఏదో రకంగా వివాదాలు చెలరేగడంపై పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారుతోంది.